హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శాండీ. ఈరోజు కొత్తగా హెన్నా పెడదామని షార్ట్ వీడియోస్ తీద్దామని వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారు అనుకుంటున్నాను. నాకు లైక్ చేస్తున్న, షేర్ చేస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఆల్ ఆఫ్ you చాలా చాలా thanks అండి. నాకు రాదు, ఏమైనా తప్పులున్నా మాట్లాడడం రాకపోయినా కూడా ఏమనుకోవద్దు, పట్టించుకోవద్దు, మనసుకు తీసుకోకండి. ఈరోజు మా ఫ్రెండ్ పాపకి లాంగ్ హెయిర్కి హెన్నా పెడదామని చూస్తాను. ఇదిగోండి హెన్నా, చూసారా హెన్నా అంటే తిను ఒక్కదానికనే కాదు, వాళ్ళ మదర్ కూడా పెట్టించుకుంటుంది. కాకపోతే తినకు పెట్టమని అడిగింది, తను వర్క్లో ఉంది. మళ్ళీ పాప రేపు మార్నింగ్ కాలేజీకి వెళ్ళిపోద్ది, ఫాస్ట్గా పెట్టేసే నువ్వు అని చెప్పి పెడుతున్నాను. స్టార్ట్ చేద్దామా పెట్టడం? ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తున్నాను. రెడీ? ఫస్ట్ మధ్య పాపిడి నుంచి పార్టీషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే లాంగ్ ఏ హెయిర్ అయినా సరే ఒక్కసారే మనం హెయిర్ అంతా పెట్టలేము కాబట్టి మనం ఇయర్ బ్యాక్ నుంచి పార్టీషన్ తీసుకోవాలి. చాలామంది ఇప్పుడు కలర్కి అలవాటు పడిపోయి హెన్నా చాలా అవాయిడ్ చేశారండి. కానీ మనకి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో తొందర త్వరగా అవ్వాలని చెప్పేసి కలర్కి అలవాటు పడిపోయారు. అయిపోతుందిగా, 1 మంత్ ఉంటుంది కదా అని. అదే హెన్నా అయితే నానపెట్టుకోవాలి, పెట్టుకోవాలి, అంతా చాకరీలా ఫీల్ అవుతారు ఇంట్లో అందరూ. అదే హౌస్ వైఫ్స్ అలా అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారా, పెట్టుకుందాం ఇంట్లోనే కదా ఉంటామని చెప్పేసి. కాకపోతే నా సజెషన్ అయితే హెన్నా బెటర్ హెయిర్కి. ఎందుకంటే బెటర్ అని చెప్తానంటే, నేను బ్యూటిషియనే, నేను కూడా సెలూన్లో కలరు అవన్నీ చేస్తాను. అయినా కూడా నేను ఒక విధంగా హోమ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి ఇందులో. మనకి చలవ హెన్నా. కాకపోతే హెన్నా పెట్టిన తర్వాత కొద్దిగా డ్రై అవుతుందని చెప్పేసి అందరూ కొద్దిగా మక్కువ చూపిరు. అలా అనుకోవద్దండి అందరూ. అంటే హెన్నా వల్ల రిలాక్సేషన్ అవుతారు, హాయిగా హీట్ తగ్గుతుంది, హెయిర్ గ్రోతింగ్ కూడా బాగుంటుంది మీకు. నేనంత సీనియర్ నేను కాదండి, జస్ట్ వీడియో కోసం పోస్ట్ చేస్తున్నాను ఇది.
అందరూ డిన్నర్ చేశారా? ఎలా ఉన్నారు? నేను మార్నింగ్ నుంచి ఫుల్ వర్క్ అండి. ఇవాళ మ్యారేజ్ సీజన్ కదా, మార్నింగ్ నుంచి అసలు ఖాళీ లేదు సెలూన్లో నాకు కూర్చోలా. అన్నం కూడా చాలా లేట్ అయింది నేను తినేసరికి, 4:30 అయిపోయింది అన్నం తినేసరికి. ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాను. కాకపోతే హెన్నా 2 డేస్ నుంచి నానపెట్టి ఉంచింది పాపకి, మళ్ళీ తను ఇబ్బంది పడిపోతుంది, ఇన్ని రోజులు నానపెట్టి ఉంచకూడదు అని చెప్పేసి నేను సరే ఓపిక చేసుకొని చేస్తున్నాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఇంకేంటండి, చలి ఎలా ఉంటుంది మీకు? ఇక్కడ మాత్రం ఆంధ్రాలో చలి చాలా బీభత్సంగా ఉంటుందండి. మనం పార్టిషన్స్ వైజ్ తీసినప్పుడు ఇలా ఒక పార్టిషన్స్కి పాయలు లేయర్ లేయర్లుగా తీసి అప్లికేషన్ చేస్తేనే మన హెన్నా అన్నది ఫుల్గా హెయిర్కి అప్లై అవుతుంది. చక్కగా ముడి పెట్టుకోవాలి. దీన్ని లాంగ్ హెయిర్ కదా, ఎక్కువ ముడి వస్తుంది చూడండి, పాములాగా చుట్టుకుంటుంది. మ్యాక్సిమం ఫ్రెండ్స్ నా సజెషన్ ఏంటంటే హెన్నానే ప్రిఫర్ చేస్తాను నేనైతే హెయిర్కి, చాలా మంచిది హెయిర్కి. చాలా నైట్ అవుట్ అయిపోయింది. యాక్చువల్గా మార్నింగ్ టైమింగ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే ఇంకా తనకు టైం లేదు, నాకేమో లీవ్స్ లేవు, సీజన్ కదా, సెలూన్ వైజ్ ఇవ్వలేదు, వీకెండ్ కూడా లేదు నాకు, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది హెన్నా. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకేంటి, ఏం కర్రీస్ తిన్నారా అందరూ? మంచిగా డిన్నర్ టైం అయిపోయింది, అందరూ తిన్నారని అనుకుంటున్నాను. నేను తినాలండి, తింటాను ఇది పెట్టేశాక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ నా ఛానల్ని మీరు. చాలామంది అడుగుతారు ఫ్రెండ్స్, హెన్నా పెట్టాక డ్రై ఎందుకు అయిపోతుంది అది అంటే, మనము హెన్నా అన్నది లిక్విడ్ కంటెంట్ ఏం కాదు, జెల్ బేస్ కాదు పెట్టేది. అది హోమ్ ఇంగ్రీడియంట్స్, గోరింటాకు అన్నీ, గుంటగలగడాకు ఇవన్నీ మిక్స్ చేసి చాలా రకాల ఐటమ్స్ కలిపేసి అన్నీ కలిపి మనకి తయారు చేసి ఇస్తారు హెన్నా. మనం ప్రొడక్ట్స్ మన హెన్నా ఎక్కడైనా లూజ్ హెన్నా అయితే బెటర్ ఉంటుంది పెట్టుకునే వాళ్ళు. కంపెనీ తరపున కూడా ఉంటాయి, బాగోవని చెప్పను, కాకపోతే లూజ్గా ఉంటాయి కదా హెన్నా పౌడర్స్, అవి తెచ్చుకొని మందారాకు పొడి, గోరింటాకు పొడి, ఆమ్లా పౌడరు అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకుంటే ఆ యూజ్ వేరు.
ఇప్పుడు ఏంటంటే ప్రిపేర్ చేయలేక అందరూ బయట ఏంటంటే కొనేసాము అని చెప్పేసి తీసుకుంటారు. ఏంటి ఫ్రెండ్స్ చెప్పండి. చాలా టైం పడుతుంది, లాంగ్ హెయిర్ కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా పెడుతున్నాను. వీడియో ఫుల్ తీయాలన్నా చాలా టైం టేకెన్ తీసుకుంటుంది మీకు, అందుకని. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్, నా రీల్స్ అన్నీ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను అందరినీ. చాలామంది హోమ్లోనే పెట్టేసుకుంటారు, ఎవరి కాలు పెట్టేసుకుందాంలని, కానీ అది కరెక్ట్ కాదండి. కొంచెం టైం చూసుకొని ఎవరితోన్నా పెట్టించుకోవటమో లేదంటే సెలూన్కి వెళ్ళి పార్లర్కి వెళ్ళి పెట్టుకోవడమో చేయండి. ఎందుకంటే మనము అది పెట్టుకోవడం అంటే హ్యాండ్తో మనం నార్మల్గా అప్లికేషన్ చేసుకుంటాం కానీ అది డీప్గా స్కాల్ప్ వరకు వెళ్ళదు మనం పెట్టుకున్నది. అవి ఇంకొకరు పెడితే ఏంటంటే లేయర్ టు లేయర్ తీసి దాన్ని చక్కగా అప్లికేషన్ చేసి మంచిగా చుట్టి దాన్ని మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదు అప్లై చేయాలి. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. అయిపోయినాక కొంచెం మిగులుతుంది కదా, దాన్ని చక్కగా రౌండ్ చేసుకొని మంచిగా ఇంకా డీప్గా వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి చక్కగా నీట్గా వచ్చేసింది హెయిర్ మొత్తం. చూడండి ఒక తలంతా పట్టింది. చాలా ఈజీ ప్రాసెస్ హెన్నా కూడా. ట్రై చేయండి. కాకపోతే మీకు మీరు పెట్టుకోకుండా వేరే ఎవరితో వచ్చిన వాళ్ళతో పెట్టించుకోండి.
ఇంకా బెస్ట్ రిజల్ట్. చక్కగా స్కాల్ప్ మొత్తానికి వెళ్ళి మంచిగా పట్టి హెయిర్ మొత్తానికి కూడా కూల్నెస్ ఉంటుంది, రిలాక్సేషన్ ఉంటుంది, heat control, main heat control అవుతుంది. హెడ్ ఏక్ అలా ఏమన్నా ఉన్న ప్రాబ్లమ్స్ కూడా కొంచెం రిలాక్స్ అవుతారు వాటి వల్ల. చాలా బెనిఫిట్ అండి హెన్నా వల్ల. నా సజెషన్ అయితే హెన్నా మెయింటైన్ చేసుకోవడం చాలా మంచిది. మంత్లీ 2 టైమ్స్ అటెంప్ట్ చేసుకున్న ప్రాబ్లం ఏ ఉండదు. ప్రోటీన్ లాంటిది హెయిర్కి హెన్నా అన్నది. దానికి రెగ్యులర్గా మెయింటైన్ చేసుకుంటూ హెన్నా యూజ్ చేస్తే హెయిర్ గ్రోత్ కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే మన హెన్నాలో యూజ్ చేసేది కూడా న్యాచురలే, కెమికల్స్ అవి ఏం కలపము. ఈ కలర్స్లో అంటే కొద్ది కెమికల్స్ అవి ఇవన్నీ మిక్స్ చేయాలి, ఉండవని చెప్పాలి అని కూడా చెప్పలేము. కానీ హెన్నాలో మాత్రం న్యాచురల్ మందారాకు, ఆమ్ల, ఈ పొడులు చాలా రకాల పొడులు ఉంటాయి. అవన్నీ మనకు నచ్చిన పొడులు విడివిడిగా తీసుకొని కూడా కలుపుకొని ఇంట్లో ఓన్గా తయారు చేసుకోవచ్చు. అందుకే ప్లీజ్ హెన్నానే రిఫర్ చేస్తున్నాను నేను. అందరూ మంచిగా హెన్నా పెట్టుకోండి. Okay friends, thank you. నా రీల్ని, నా షార్ట్ వీడియోని మంచిగా సబ్స్క్రైబ్ చేసి ఇంకా షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా నన్ను ఫాలో అవ్వాల్సిందిగా కోరుచున్నాను.